కత్తిపట్టి యుద్ధం చేసిన వీరుడు. యుద్ధంలో ఎత్తుకు పై ఎత్తులు వేయడంలో ధీరుడు. తమ రాజ్యంలో ప్రజలకు కష్టాలు రాకుండా మహిళల క్షేమం కోరే మహానుభావుడు. సతీ సహగమనాన్ని కూకటి వేళ్లతో పెకిలించి ఆడవాళ్ల చేత అన్నయ్య అనిపించుకున్నాడు. మరాఠా సామ్రాజ్యాన్ని నెలకొల్పి మొఘల్ సామ్రాజ్యాన్ని ఎదిరించాడు. ఆ పేరు ధైర్య పరాక్రమాలకు నిలువెత్తు నిదర్శనం. అతనే, అతనే శివాజీ రాజే భోంస్లే. అతనే ఛత్రపతి శివాజీ. ఛత్రపతి శివాజీ క్రీస్తు శకం 1630 ఫిబ్రవరి 19 వైశాఖ మాసం శుక్లపక్ష తదియా నాడు పూణే జిల్లాలోని జునే పట్టణంలో శివనేని కోట నందు జన్మించాడు. తల్లి పేరు జిజియాబాయి, తండ్రి పేరు షాహాజీ. తన తల్లి అయిన జిజియాబాయి సంభాజీ తరువాత పుట్టిన వాళ్ళు అందరూ మరణిస్తూ ఉండగా శివై అంటే పార్వతీదేవి పేరు శివాజీకి పెట్టుకుంది.
झुलवा पाळणा पाळणा बाळ शिवाजीचा, झुलवा पाळणा पाळणा बाळ शिवाजीचा. चंद्र जसा हा इंद्र शोभतो पुत्र जिजाऊचा, चंद्र जसा हा इंद्र शोभतो पुत्र जिजाऊचा. झुलवा पाळणा पाळणा बाळ शिवाजीचा, झुलवा पाळणा पाळणा बाळ शिवाजीचा.
నలుగురు గురువుల సాంగత్యంలో సాగింది. వీరందరి శిక్షణలో అత్యంత పరాక్రమవంతుడు, ధైర్యవంతుడు, మేధావి అయ్యాడు శివాజీ. మొదటి గురువు తల్లి జిజియాబాయి. బాల్యంలో ఆమె చెప్పిన కథలు శివాజీని పరాక్రమవంతుడిగా తీర్చిదిద్దాయి. రెండవ గురువు దాదాజీ కొండదేవ్. ఈయన దగ్గర రాజకీయం, యుద్ధతంత్రం నేర్చుకున్నాడు. మూడవ గురువు తుకారాం. ఈయన దగ్గర సామాజిక సామరస్యతను నేర్చుకున్నాడు శివాజీ. ఇక నాల్గవ గురువు సమర్థ రామదాసు. వీరి దగ్గర ఆధ్యాత్మిక హైందవ పరిరక్షణనే జీవిత పరమార్థమనే విషయాన్ని నేర్చుకున్నాడు. ఈ విధంగా శివాజీ వ్యక్తిత్వం అన్ని రకాలుగా అత్యంత శ్రేష్టమైనదిగా తీర్చిదిద్దబడింది. శివాజీ తండ్రి అయిన షాజీ 12 సంవత్సరాల శివాజీని కూడా తను పనిచేస్తున్న బీజాపూర్ సుల్తాన్ దర్బారుకి తీసుకువెళ్ళాడు.
వెళ్ళాడు. సుల్తాన్కి సలాము చేసిన తండ్రి కొడుకుని కూడా సలాము చేయమన్నాడు. అయితే పరాయి రాజు ముందు వంగి సలాము చెయ్యను అన్నాడు శివాజీ. తండ్రి శివాజీ ధైర్యాన్ని మనసులోనే అభినందించాడు. బాల్యం 177లో భాగ్యనగర్ వచ్చిన శివాజీ అక్కడి నుండి శ్రీశైలం వెళ్ళి అష్టాదశ పీఠాలలో ఒకటైన భ్రమరాంబాదేవిని దర్శించాడు.
गिरि नन्दिनि नन्दितमोदिनि विश्वविनोदिनि नन्दिनुते गिरिवरविन्ध्यशिरोधिनि वासिनि विष्णुविलासिनि जिष्णुनुते भगवति हेशिति कण्ठकुटुम्बिनि भूरि कुटुम्बिनि भूरि कृते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते। सुरवरवर्षिणि दुर्धरधर्षिणि दुर्मुखमर्षिणि हर्षरते त्रिभुवनपोषिणि शङ्करतोषिणि कल्मषमोचनि घोररते धनुजनिरोषिणि दुर्मदशोषिणि दुःखनिवारिणि सिन्धुसुते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते। जगदम्ब कदम्बवनप्रियवासविलासनिवासरते शिखरि शिरोमणि तुङ्ग हिमालय शृङ्गनिजालय मध्यगते मधुरे मधुकैटभभञ्जनि कैटभभञ्जनि रासरते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते।
नियमतो नियमतोऽनुदिनं पठेत्।
చూడొచ్చు. శివాజీ సైనికులు ఒక అత్యంత సుందరమైన ముస్లిం యువతిని బలవంతంగా తీసుకువచ్చి శివాజీ ముందు హాజరుపరిచారు. వారి చర్యను అభినందించి శివాజీ బహుమానమిస్తాడని వారు అనుకున్నారు. అయితే
మాత, ధర్మరక్షణకై నా కర్తవ్యాన్ని, నా జీవిత లక్ష్యాన్ని తెలియజేస్తూ బహుకరించిన ఈ ఖడ్గం సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. మన రాజ్యంలో హిందువులు ఎంత గౌరవింపబడతారో ఇతర మతస్థులు అంతే గౌరవింపబడతారు. హిందూ దేవాలయాలతో పాటు మసీదుల నిర్మాణం కూడా చేపట్టబడుతుంది. మహిళల రక్షణ మన రాజ్య విధానాలలో మరో ముఖ్యమైన అంశం. మహిళల రక్షణ వారి గౌరవ మర్యాదలకి భంగం కలిగించినచో అది రాజ్య ద్రోహ నేరంతో సమానంగా పరిగణించబడుతుంది. అంతేకాక సతి సహగమనంను పూర్తిగా నిషేధిస్తున్నాను. ఆపండి మహారాజా! మీరు మీ పొంతన లేని మాటలు. మీరెవరు? ఇక్కడికి ఎందుకు వచ్చారు? రాలేదు, బలవంతంగా ఈడ్చుకు వచ్చారు. ఎవరు? మీ సైనికులు. ఎందుకు? అది తెలుసుకుందామనే మీ దగ్గరికి వచ్చా. మాట అనే మత్తును విసిరి మహిళల మనసులు గెలవాలని చూస్తున్నారు. మీలో తేనె పూసిన కత్తి.
అమ్మా, ఆ దేవి మీద ఒట్టే చెప్తున్నానమ్మా, ఈ ఛత్రపతి శివాజీ స్త్రీ రక్షణకై ప్రాణాలు అర్పిస్తాడు తప్ప ఇలాంటి దుష్కార్యానికి ఒడికట్టడమ్మా. ఓ శ్రీమూర్తి, ఒక్కసారి మీ మొహం చూసే భాగ్యం నాకు కలిగిస్తారా? అమ్మా, మీలో నా తల్లి రూపం కనిపిస్తుందమ్మా. ఈ ఛత్రపతి నిర్ణయానికి విరుద్ధంగా ప్రవర్తించిన నా సైనికుల్ని నేను మందలిస్తాను తల్లి. మీరు నిశ్చింతగా ఉండండి. రాజ్య లాంఛనాలతో నా ఇంటి ఆడపడుచును సాగనంపినట్టు మీ రాజ్యమును తిరిగి పంపిస్తాను తల్లి. కృతజ్ఞత.
1674 జూన్ 6వ తేదీన ఆనందనామ సంవత్సరం జ్యేష్ఠ శుద్ధ త్రయోదశి గురువారం నాడు క్షత్రియ కులవతంస సింహాసనాధీశ్వర మహారాజ ఛత్రపతిగా శివాజీ మహారాజుగా పట్టాభిషేకం జరిగింది.
इंद्रजिमी जंब पर, वाघवसु अंब पर, राम विस रंब पर, रघुकुल राज है। पवन वारी बाह पर, शंभुरति नाह पर, जो सहस बाह पर, राम द्विजराज है, द्विजराज है, द्विजराज है।
हृदयात माऊली रेतीस सावली, गडकोट रावळी शिवशंकर हा. युक्तीची मंत्रणा, युक्तीची यंत्रणा, बळ दुष्ट दुर्जना प्रलयंकर हा.
संतांचा रक्षितो, शत्रू निकंदतो, भावंड भावना संस्थापितो. ऐसा युगे युगे स्मरणीय सर्वदा, माता पिता सखा शिवभूपतो.